గగన్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క శరత్ చంద్ర కృష్ణప్రసాద్తో, కృష్ణప్రసాద్ భూమిని నేను దత్తత తీసుకోవాలనుకుంటున్నాను కదా, వెంటనే ఆ దత్తత కార్యక్రమానికి కావాల్సిన ఏర్పాట్లు చూడు అని చెప్పి అంటూ ఉంటాడు. తర్వాత కృష్ణప్రసాద్ కూడా బాధగా భూమి వైపు చూస్తూ ఉంటాడు. భూమి ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అపూర్వ కూడా ఇక జరుగుతున్న విషయం గురించి ఆలోచిస్తూ ఇక అలా పక్కకు వచ్చి శరత్చంద్ర మాటల గురించి ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి గోరింటాకు సుజాత వచ్చి, ఇదేంటమ్మాయి ఆరాటంగా పెళ్లి కొడుకు వచ్చి పేరంటాళ్ళ వెంట పడ్డట్టుగా ఆ గగన్ గాడు ఎంతో ఆరాటంగా భూమిని తీసుకువెళ్ళాలని వస్తే భూమి ఏంటి ఇలా చేసింది? ఇప్పుడు అల్లుడు గారు ఆ భూమిని దత్తత తీసుకోవడం వల్ల దానికి ఈ ఇంట్లో నక్షత్రతో పాటు సమానంగా అన్ని హక్కులు వస్తాయి. ఆస్తి హక్కు వచ్చిన తర్వాత అది ఇంకా ఆగుతుందా? ఇప్పటి వరకు అది భూమి మీద మాత్రమే నాట్యం చేస్తుంది. ఆ హక్కులు వస్తే నీ తల మీద నాట్యం చేస్తుందని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. సొంత కూతుర్నే అల్లుడు గారు దత్తత తీసుకోవడం ఏంటి? సొంత కూతురుగా దత్తత తీసుకుంటే తను ఈ ఇంటికి సొంత కూతురే అయిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ దత్తత కార్యక్రమం జరగకూడదు అని చెప్పి అంటూ ఉంటే, అవును పిన్ని నువ్వన్నది నిజమే, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ దత్తత కార్యక్రమం జరగకూడదు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరోపక్క భూమి గదిలో కూర్చొని ఏడుస్తూ ఉంటే నక్షత్ర గదిలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అపూర్వ అక్కడికి వస్తుంది. ఇక అపూర్వ అక్కడికి వచ్చాక నక్షత్ర, బావ నన్ను తీసుకువెళ్ళడానికి వచ్చాడా అని చెప్పి అలా వెళ్ళబోతూ ఉంటే, ఏయ్ ఒక్క నిమిషం ఆగవే, ఆ గగన్ గాడు వచ్చింది నీకోసం కాదు భూమి కోసం, వాడు ప్రేమిస్తుంది కూడా నిన్ను కాదు భూమిని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. లేదు నేను నమ్మను, నువ్వు కావాలనే అబద్ధం చెప్తున్నావని నక్షత్ర అంటూ ఉంటుంది. ఏ నేను నిజమే చెప్తున్నానే, ఆ గగన్ గాడు భూమిని ప్రేమించాడు కాబట్టి ప్రాణాలతో తిరిగి వెళ్ళాడు. అప్పటికి శారద ఆ గగన్ని నువ్వు ప్రేమించావని మీ నాన్నకి నూరిపోయాలని చూసింది, నేనే కవర్ చేయలేక చచ్చిపోయాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. చూడు, ఒకవేళ మీ నాన్నకి నువ్వా గగన్ గారిని ప్రేమిస్తున్నావని తెలిసినా కూడా నిన్ను చంపేసి ఉండేవాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గోరింటాకు అమ్మ చెప్పేది నిజమా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, అమ్మలు ఎప్పుడు కూడా కూతురు మంచిగా కోరుకుంటారు, అలాగే మీ అమ్మ చెప్తుంది కూడా నిజం, ఆ గగన్ గాడు నిజంగా ప్రేమించింది నిన్ను కాదు భూమిని అని చెప్పి గోరింటాకు సుజాత అనడంతో ఇక నక్షత్ర కూడా బెడ్ మీద పడి ఏడుస్తూ ఉంటుంది. ఏడవే ఏడువు, వాణ్ణి మర్చిపోయేంతగా ఏడువు అని చెప్పి అపూర్వ నువ్వు నా ప్రాణం, నా ప్రాణమైన నిన్ను మీ నాన్న చంపకుండా ఉండాలంటే ఆ గగన్ గాడిని నువ్వు మర్చిపోవాల్సిందే అని చెప్పి అపూర్వ నక్షత్రకి వార్నింగ్ ఇచ్చి ఆ గదిలో నుండి బయటకు వచ్చేస్తుంది. ఇక అపూర్వతో గోరింటాకు సుజాత, అమ్మాయి ఈ నక్షత్ర ఇంతలా ఏడుస్తుంది, నిజంగా అది గగన్ గాడిని మర్చిపోతుందా అని చెప్పి అంటూ ఉంటే ఖచ్చితంగా మర్చిపోతుంది పిన్ని, అది నా కూతురు. ముందు ఈ దత్తత కార్యక్రమం జరగకుండా ఏం చేయాలో అదే ఆలోచించాలి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరోపక్క భూమి జరిగిందంతా కూడా తలుచుకుని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. రెండు చేతులను తన తలకేసి బాదుకుంటూ ఇక గగన్ని అవమానించిన విషయాలన్నీ కూడా గుర్తు చేసుకొని ఏడుస్తూ ఉంటే అప్పుడే అక్కడికి కృష్ణప్రసాద్ వస్తాడు. ఇకప్పుడు కృష్ణప్రసాద్ని పట్టుకొని భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. నిన్ను వాడితో పాటు వెళ్ళిపోమని చెప్పాను కదమ్మా, మరి ఎందుకు ఇలా చేస్తావని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే వెళ్ళిపోదామని అనుకున్నాను మామయ్య, మీరన్నట్టుగా గగన్ గారితో వెళ్ళిపోయిన తర్వాత ఏదో ఒకరోజు నాన్న నన్ను అర్థం చేసుకుంటారని అనుకున్నాను. కానీ నా కన్న కూతుర్ని నువ్వు ఎలా తీసుకువెళ్తావని నాన్న అడిగినప్పుడు, నన్ను దత్తత తీసుకుంటానని అన్నప్పుడు ఆయన నా మీద పెట్టుకున్న నమ్మకానికి నేను అడ్డు చెప్పలేకపోయాను. అందుకే గగన్ గారితో వెళ్ళలేకపోయాను మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, కానీ నువ్వు అలా చేయడం వల్ల వాడి మనసు విరిగిపోయింది కదమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అవును మామయ్య, గగన్ గారి ప్రేమ గగనమంతా, ఆయన ప్రేమలో సగం కూడా నేను ఎప్పుడు చూపించలేదు. మంచి మనిషిని ఎంతగానో బాధ పెట్టాను. ఆయన ఇక్కడే ఉంటే చాలా పెద్ద గొడవ జరుగుతుంది. అందుకే గొడవని ఆపడానికే ఆయనని ఎన్నో మాటలు అన్నాను. కల్మషం లేని మనుషులు మామయ్య వాళ్ళు. శారద ఆంటీ నాకు తల్లిలాగా గోరు ముద్దలు తినిపించింది. అటువంటి శారద ఆంటీని కూడా నేను బాధ పెట్టాను. నాన్న వైపు నిలబడి నేను గెలిచానో, గగన్ గారిని అవమానించి ఓడిపోయానో తెలియడం లేదు అని చెప్పి భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటే ఇకప్పుడు కృష్ణప్రసాద్, నువ్వు చెప్పేదంతా నాకు అర్థమవుతుందమ్మా, కానీ నీ బాధని నేను కూడా తీర్చలేకపోతున్నాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మరోపక్క శారద పూర్ణి ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత శారద చైర్లో కూర్చొని ఉంటుంది. ఇకప్పుడు పూర్ణి, అమ్మ భూమి కూడా అందరిలాంటి అమ్మాయి, తనకి అవసరం ఉన్నప్పుడు మన ఇంట్లో ఉంది. ఆ తర్వాత తన తల్లిదండ్రులు ఎవరో ఆ కుటుంబంలో వాళ్లకు తెలుసని చెప్పి ఆ ఇంటికి వెళ్ళడం రావడం మొదలుపెట్టింది. మనకి అబద్ధాలు చెప్పి మనల్ని నమ్మించింది. మనకంటే వాళ్ళు డబ్బున్నోళ్ళు కదా, అందుకే ఆ ఇంట్లోనే పర్మనెంట్గా సెటిల్ అవ్వాలని అనుకుంది. ఆ శరత్చంద్ర తనని దత్తత తీసుకున్నంత మాత్రాన తను ఆయన సొంత కూతురు అయిపోతుందా?
చూస్తూ ఉండమ్మా, అన్నయ్యని కాదన్న ఆ భూమి అస్సలు బాగుపడదు, రోడ్డున పడుతుంది అని చెప్పి పూర్ణి మాట్లాడుతూ ఉంటే అప్పుడు గగన్ మెట్లు దిగుతూ పూర్ణి అంటూ గట్టిగా అరుస్తాడు. చూడు పూర్ణి, నువ్వు భూమిని అలా మాట్లాడి చాలా పెద్ద తప్పు చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే, నేను తప్పు చేశానా అన్నయ్య? ఆ భూమి నీకు ఏం తక్కువ అని నిన్ను కాదంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటే అప్పుడు గగన్, చూడు పూర్ణి, మనం ఆవేశంలో మాటలు నోరు జారకూడదు. మనం అలా మాట్లాడినంత మాత్రాన అవతలి వాళ్ళ క్యారెక్టర్ మారిపోదు. భూమి నీకు ముందు నుంచి తెలుసు కదా, ఈరోజు తను నన్ను కాదన్నంత మాత్రాన తన క్యారెక్టర్ మారిపోతుందా? ఒక్కసారి నువ్వే ఆలోచించు. నీ ఫ్రెండ్ ఎవరైనా నీ దగ్గరికి వచ్చి నిన్ను ప్రేమిస్తున్నానని చెప్తే నీ రియాక్షన్ ఎలా ఉంటుందని చెప్పి గగన్ అడుగుతాడు. ఏమో అన్నయ్య నాకు తెలియదని పూర్ణి అంటూ ఉంటుంది. నువ్వు అతన్ని ఫ్రెండ్గా అభిమానిస్తున్నావు, కానీ ప్రేమించేంత అభిమానం మీ ఇద్దరి మధ్య లేదు. అప్పుడు నువ్వు నో చెప్తావా లేదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవునన్నయ్య నో చెప్తాను అని పూర్ణి అంటూ ఉంటే ఇప్పుడు భూమి చేసింది కూడా అదే. భూమి తనకి నేనంటే ఇష్టం లేదు కాబట్టి ఇష్టం లేదని చెప్పింది. ప్రేమిస్తున్నానని చెప్పే హక్కు నాకెలా ఉందో ప్రేమించడం లేదని చెప్పే హక్కు భూమికి కూడా అలాగే ఉంది. ఈరోజు తను నన్ను అలా మాట్లాడినంత మాత్రాన తన క్యారెక్టర్ ఏమీ మారిపోదు. అదే భూమి, అదే మంచితనం. ఇంకెప్పుడైనా నీకు భూమి ఎదురు పడితే నవ్వుతూ పలకరించు, ఈరోజు జరిగిందంతా కూడా మర్చిపో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఆ తర్వాత శారద వైపు చూస్తూ, అమ్మ నీకు కూడా చెప్తున్నాను, భూమి ఎప్పుడైనా కనిపిస్తే నవ్వుతూ పలకరించు, ఈరోజు జరిగిందంతా నువ్వు కూడా మర్చిపో అని చెప్పి వాళ్ళిద్దరినీ దగ్గరికి తీసుకొని, పూర్ణి నీ బాధ నాకు అర్థమవుతుంది, కానీ ప్రేమించిన అమ్మాయి రిజెక్ట్ చేసిందని బతకలేనంత బలహీనుడో కాదమ్మా మీ అన్నయ్య అని చెప్పి గగన్ పూర్ణికి ధైర్యం చెబుతూ ఉంటాడు. ఇప్పటి వరకు జరిగిందంతా మనం మర్చిపోదాం, ఇకపై ఎప్పటిలాగే మన ముగ్గురం ఒకరికి ఒకరం అని చెప్పి గగన్ అలా పూర్ణికి శారదకి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక గగన్ మాటలకి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటమ్మా అన్నయ్య ఇలా అంటున్నాడు అని చెప్పి పూర్ణి శారదతో అంటూ ఉంటుంది. మరో పక్క భూమి గగన్ని తలుచుకొని గుండె పగిలేలాగా ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.